ప్రతి శిష్యుడి గురించి వాక్యంలో కొంత కొంతమంది శిష్యుల గురించి అయితే ఎక్కువ సమాచారం వాక్యంలో ఉంది కదా. కొంతమంది శిష్యుల గురించి తక్కువగానే సమాచారం. ఫర్ ఎగ్జాంపుల్ తోమా అనే బైబిల్లో మీరు చూడండి, ఒక ఆరు ఏడు రెఫరెన్స్లే ఉన్నాయి, అంతకు మించి ఎక్కువగా మనకి కనిపించదు. అలాగని చెప్పి వాళ్ళు తక్కువ పరిచర్య చేశారు అనడానికి లేదు. వాక్యంలో తక్కువ ఉండొచ్చు, కానీ చరిత్రలో వాళ్ళ గురించి చాలా విషయాలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఎందుకు మనము ఈ వారి గురించి ధ్యానిస్తున్నామంటే, వాళ్ళు ప్రభువు కొరకు జీవించే విధానము చాలా గొప్పది. ప్రభువు కొరకు జీవించే విధానము చాలా గొప్పది. వారి జీవితాలు మనము ధ్యానం చేయటం ద్వారా వాళ్ళు ఎలాగైతే ప్రభువు కొరకు త్యాగం చేస్తూ జీవించారో అదే మాదిరికరమైన జీవితం మనకు కూడా ఉపయోగపడుతుందని, వాళ్ళ ద్వారా మనము చాలా విషయాలు నేర్చుకోవాలని మనము వారి గురించి మనము ధ్యానం చేస్తున్నాం.